హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి 12వ భాగం. ఏది ఈ మధ్య నేను అక్కడికి రావడమే లేదు. ఇప్పుడు వస్తానత్తయ్య. చదువులో మునిగి ఉన్నావనుకుంటానులే. పర్వాలేదు, చదువు పాడు చేసుకురాకు. ఏం చదువుతున్నావు? అమావాస్య నాటి ఆకాశం చందమైంది ఆనంద్ ముఖం. ఇంటర్ ఇంకా పూర్తి కాలేదా? మాట మార్చాడు ఆనంద్. దూరం నుండి ఎవరో స్నేహితులు తనను పిలుస్తున్నట్లుగా చూచి వస్తున్నా అని చెయ్యి ఊపాడు. ఏమిటి ఇంతకు ఏం పని మీద వచ్చారు అత్తయ్య? మామూలేగా, మీ మామయ్య గారికి ఏదో పనుండి అక్కడ కావలసినవన్నీ నన్ను కొనమని పంపించారు. మరి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోతారా? నడవ, ఇంటికి వెళదాం అంటూ జయలక్ష్మి చెప్పకుండానే కారు ముందు తలుపు తీసుకుని లోపల కూర్చున్నాడు. లేదులే ఆనంద్, నేను పొద్దుననగా వచ్చాను. అక్కడ ఇంట్లో బంధువులు కూడా వచ్చి ఉన్నారు. నేను వెళ్ళాలి. సాయంత్రం అయిపోయిందిగా, మరోసారి వస్తాను తెచ్చిపెట్టుకున్న గారంతో అన్నాడు. మీరెప్పుడూ ఇంతే అత్తయ్య. మా ఇంటికి వచ్చి ఏడాది పైన అవుతుందని, చూడాలని బెంగగా ఉన్నదని రోజూ అనుకుంటున్నారు అమ్మా నాన్న. జయలక్ష్మి అర్ధయుక్తమైన చిరునవ్వుతో అంది. చూడాలనుంటే రావచ్చు కదా. ఆ నిజమే, తలగోక్కున్నాడు. ఇప్పుడు వస్తున్నాగా, జయలక్ష్మి ఖరారుగా అన్నది. ఇప్పుడు కాదు, ఇంట్లో చెప్పకుండా వస్తే మీ అమ్మా నాన్నగారు కంగారు పడతారు. చెప్పి తీరికగా రా, తర్వాత సెలవులలో. చదువు మాని వస్తే మీ మామయ్య గారు కోపడతారు. ముఖం గంటు పెట్టుకొని కారు దిగి పక్కన నిలబడ్డాడు ఆనంద్. అన్నట్టు మా మామయ్య ఆశ్రమంలో ఇటీవల ఏమైనా కొత్త శాల్తీలు చేరాయా అత్తయ్య అని అడిగాడు మురళిని క్రీగంట చూస్తూ. ఆశ్రమమా? రెట్టించింది జయలక్ష్మి. ఆ అదే, ఏదో ఖైదీలని వాళ్ళని వీళ్ళని నానా రకాల జనాన్ని పోగేసి అక్కడ దూరంగా ఒక్కళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు మారటం ఏమో కానీ మీ ప్రాణాలకు ఎప్పుడు ఏమి ముప్పు వస్తుందోనని ఎప్పుడూ అమ్మా నాన్నగారు బెంగగా ఉంటారు. జయలక్ష్మి అసహనాన్ని బలవంతంగా అణుచుకుంది. ప్రాణాలు ఏదో ఓనాడు పోవలసినవేలే, వాటి కోసం అంత భయంతో పిరికిగా బతకడం అనవసరం. కానీ మీ మామయ్య గారేమంటారో తెలుసా? కూనీకోరులను కూడా మార్చగలను కానీ పెద్ద మనిషి బురకాలో ఉన్న ద్విపాద పశువులు, డబ్బు పొగరుతో కన్ను మిన్ను గానని వాళ్ళ సంతానాలు మాత్రం ఎప్పటికీ మారరు అని. అందలి వ్యంగ్యార్థాన్ని గ్రహించినట్లే ఇంకా ఘాటుగా మాట్లాడాడు ఆనంద్. పక్కన ఉన్న స్నేహితునికి వివరించుతున్నట్లు చెప్పాడు. మామయ్య గారు రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్లే, బోలెడు ఆదర్శాలు. ఎంతటి గొప్ప ఆదర్శమంటే బజారు ఆడదాన్ని కూడా బాగు చేసి ఇల్లాలిని చెయ్యవచ్చు అంటారు. మురికి నీటిని మంచినీటిని చేయగలమా? ఆనంద్ అదిలించినట్లే సంబోధించింది జయలక్ష్మి. ఆధునిక యువకులం మహా గొప్పవాళ్లం అంటారు. ఇటువంటి మాటలు అందున నా ఎదుట మాట్లాడడానికి సిగ్గులేదు. సారీ అత్తయ్య, మా మామయ్య గొప్ప మనసును వివరించానంతే నా స్నేహితునికి. మురికి మనుషుల కోసం వృధాగా శ్రమపడి ఈ వయసులో హాయిగా కూర్చోక సంపాదనను తగలేసుకుంటున్నారని మా అందరి బాధ.
ఆయన స్వార్జితాన్ని ఆయన ఏమైనా చేసుకుంటారు. కానీ డబ్బు విలువ ఇంత బాగా తెలిసిన వాడవు. చదివిన తరగతులే 4-5 ఏళ్లు చదువుతూ మీ నాన్న డబ్బంతాను ఎందుకయ్యా అలా వృధా చేస్తావు? నీతోటి వాళ్ళంతా ఉద్యోగస్తులై 5-6 సంవత్సరాలైంది కదూ. ఈ ప్రసంగాన్ని కూడా మార్చవలసిన అగత్యం కనపడింది ఆనంద్కు. అన్నట్టు ఈ అమ్మాయి మీ దగ్గర కొత్తగా వచ్చిందా అత్తయ్య? ఏ నేరం పాపం? ఆనంద్, ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి. మీకు బంధువా అత్తయ్య? లేదు, అబద్ధం ఆడుతున్నారు మీరు. ఈ అమ్మాయి నా క్లాస్మేట్ ఒకప్పుడు అంటూ కాలర్ సవరించుకున్నాడు. అతడి చూపులోనూ మాటలోనూ వక్రతను గమనించింది జయలక్ష్మి. మురళి బాగా తల వంచుకొని కొన్ని సరుకుల ప్యాకెట్లన్నిటినీ సవరిస్తోంది అనాసక్తంగా. నీకు క్లాస్మేట్ అయినంత మాత్రాన నాకు బంధువు కాకూడదా ఆనంద్? మాకు చాలా ఆత్మీయురాలు ఈ మురళి, మీ మామయ్య గారికి సెక్రటరీ కూడా అని చెబుతున్న జయలక్ష్మి తన కోపాన్నంతను అప్పుడే వచ్చిన శంకర్పై కురిపించింది. నీకేమైనా బుద్ధుందా అసలు? ఎక్కడికి పోయావు చెప్పా చేయకుండా? అమ్మగారు, వెళ్ళానండి. అక్కడ సినిమా బొమ్మలవి బోలెడు కొత్తవి ఉన్నాయి గోడ మీద. తెలిసినతడు ఆ మాటల్లో దింపితే పని మరిచిపోయావన్నమాట. లేదండి, అమ్మాయి గారు పనులు చూసుకోవడానికి ఎటూ టైం పడుతుంది కదా అని. చాలే, సంజాయిషీ కూడా చెప్తున్నావు. అక్కడ ఎవరో అల్లరి మూక చేరిందట, కొనకుండానే వచ్చేసింది. నిన్ను తోడు పంపించింది ఈ నిర్వాకానికా? శంకర్ చాలా నొచ్చుకున్నాడు. రెండమ్మాయి గారు, ఎవడేమంటాడో చూస్తాను, మక్కలు ఇరగదీస్తాను ఒక్కొక్కడిది. తన్నానంటే వెళ్ళి వాళ్ళమ్మ కాడ పడతాడు ఎవడైనా సరే. ఆడబిడ్డను చూసేసరికి ఒళ్ళు మర్చిపోతాడు. జయలక్ష్మి మురళి వైపు చూచింది. కానీ ఇక ఆమెలో వెళ్లే ఉత్సాహం ఏమాత్రం మిగల్లేదని గమనించింది. డాంబికాలు చాలు గాని పద ఇంటికి, ఇప్పటికే ఆలస్యమైంది. దారిలో పెట్రోల్ కొట్టించి తిన్నగా ఇంటిదారి పట్టు అని డ్రైవర్ని ఆజ్ఞాపించి, వెళ్ళొస్తాం ఆనంద్, బాగా చదువుకో, అమ్మా నాన్నగారులను అడిగానని చెప్పు అన్నది. నిస్సహాయంగా పళ్ళు నూరుకుంటూ నిలిచిపోయాడు ఆనంద్ వేగంగా వెళ్ళిపోతున్న కారును చూస్తూ. గట్టిదేరా మీ అత్త, ఇండైరెక్ట్గా ఎన్ని మాటలు అన్నది మనల్ని అని వాపోయాడు అతడి స్నేహితుడు. ఆనంద్లో మండుతున్న సమితలను ఎగతోశాయి ఈ మాటలు. అత్త గట్టిదే, దాని పక్కన చేరిన ఆ గడుసు పిండము గట్టిదే. చూస్తుండు వీళ్ల పొగరు ఎలా అణగొడతానో. మనమేం చేయగలం? ఎన్నైనా చేయగలం. ఎంతైనా అది మా మేనమామ ఇల్లు. పిల్లలు లేని దరిద్రులు వాళ్ళు. నన్ను గాని మా చెల్లిని గాని పెంచుకోమని మా అమ్మా నాన్న ఎంత పోరినా వినక డబ్బంతా కాకులకు గద్దలకు దానం చేస్తున్నారు. పోనీలేరా, మీకు చాలా డబ్బుందిగా, వాళ్ళు ఇవ్వకపోతేనే దత్తత ఎందుకు? ఏడిసావు. ఎంతుంటే మాత్రం ఇంకా వస్తుంటే చేదా? వాళ్లకు పిల్లలు లేనప్పుడు ఇక వారసుడిని నేనేగా, ఎలా నాకు రాదో నేను చూస్తాను ప్రతిజ్ఞ చేసినట్టు అన్నాడు.
ఇల్లు చేరే వరకు దారి పొడవునా మురళి గాని జయలక్ష్మి గాని ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరికి ఇవ్వవలసిన వస్తువులు సరుకులు వారికి ఇచ్చి భోజనాదులు ఏర్పాటు చూసే వేళ్లకు జయలక్ష్మితో మాట్లాడే తీరికే చిక్కలేదు భర్తకు. డైనింగ్ టేబుల్ మీద పదార్థాలు సర్ది ఉన్నది. వంశీ గదిలోనికి అతడి కోసం తెచ్చిన వస్తువులు మందులు పంపినా అతడు బయటికి రాలేదు. రేపు చూసుకుంటారటండి, ఆయన పడుకున్నారు అని చెప్పాడు శంకర్. అదేమిటి, భోజనం చేశాడా అబ్బాయి, అప్పుడే పడుకోవడమే అని అడిగిన యజమానురాలికి ఏం చెప్పాలో తెలియలేదు శంకర్కు. కొంచెం కోపంగా ఉన్నట్టున్నారండి అన్నాడు. సరే, నే చూస్తాలే వెళ్ళు అన్నది. ఏమిటి సంగతి, అంతా వాతావరణం అదొకలా ఉన్నది అని అడిగింది భర్తను. ఏముంది, రంగనాథ్ వచ్చాడుగా, దులిపేశాడు వంశీని ఇందాక. నేను నచ్చచెప్పినా వినే రకమా? పనిలో పనిగా మిమ్మల్ని ఏదో అని ఉండాలే సమాధానంగా నవ్వి ఊరుకున్నాడు విష్ణువర్ధన్ రావు. ఏరి అయినా? పోనీ ముందు మీరు భోజనాలు కానియండి, తర్వాత మాతో తింటాడు వంశీ అని ఆమె అంటుండగా మాణిక్యం వచ్చింది. అమ్మగారు, భోజనాలు వడ్డించేయమంటారా? సలాడ్ తయారు చేయనా? కూరలు తెచ్చినవన్నీ మురళి సర్దించిందిగా, వెళ్ళి అడుగు. ఆ అమ్మాయి గారికి ఒంట్లో బాగోలేదని పడుకున్నారండి అని ఆమె వెళ్ళిపోయింది. జయలక్ష్మికి కారణం తెలుసు. అందుకే తాను వెళ్ళింది మురళి వద్దకు. కనులు మూసుకుని పడుకుని ఉన్న మురళి తలపై చల్లటి చేతి స్పర్శ ప్రేమగా తగలగానే లేచి కూర్చుంది. మురళి, ఇంట్లో అతిథులున్నారు. వాతావరణం సామరస్యంగా లేదు. రంగనాథ్ గారు వంశీ విషయంలో కోపంగా ఉండి మీ అంకుల్తో కూడా దెబ్బలాడారట. ఇటువంటి పరిస్థితిలో ఇంటి ఆడవాళ్లకు మనసు బాగుండకపోయినా శరీరం బాగుండకపోయినా విశ్రాంతికి అదృష్టం ఉండదు. లేచిరా. నిశ్శబ్దంగా కనులొత్తుకుంది మురళి. మురళి, మీ అంకుల్ వేరే సమస్యల్లో ఉన్నారు. అంచేత నేను ఆయనకేమీ చెప్పడం లేదు. పైగా ఆనంద్ ఆయన మేనల్లుడు. నేను చాడీలు చెప్పినట్లు ఎందుకుండాలి? ఆడవాళ్ల పరిస్థితి అన్ని విధాలా చాలా నాజూకేనమ్మా. దా, కుక్కలు మొరిగాయనుకొని మరిచిపోదాం. స్వంత తల్లిని వాటేసుకున్నట్టుగా జయలక్ష్మి చేతుల్లో ఇమిడిపోయి ఆనంద బాష్పాలు రాల్చింది మురళి. డగ్గుద్దిగ స్వరంతో అన్నది, మీ దృష్టిలో నేను తక్కువయ్యాననుకున్నానా ఆంటీ? చాల్లే, ఇన్నాళ్లుగా ఉన్నావు, ఇంకా మేము నీకు అర్థం కాలేదా? పద, అంతా భోజనాలకు కూర్చుంటున్నారు. భోజనాల దగ్గర ఘోర నిశ్శబ్దం తాండవం చేస్తుంది. నేను రేపు వెళ్ళిపోతాన్రా విష్ణు అన్నాడు రంగనాథ్ ఉన్నట్టుండి. కొడుకు వైపు కోపంగా చూస్తున్నాడతను. విష్ణువర్ధన్ రావు అన్నాడు, ఒరేయ్, రావడానికి వెళ్ళడానికి నీ ఇష్టమే అనుకున్నావా? నువ్వు వారం రోజులు ఉండే ఉద్దేశంతో వచ్చావు.
4 రోజులైనా ఉండనిదే నేను వెళ్ళనివ్వను. అది కాదు విష్ణు, నేనేమీ వినను. నీకు ఎక్కడా ఏమీ కొంప ముంచుకుపోయే పనులేమీ లేవని నాకు తెలుసు. ఇక నీకు నీ కొడుక్కి ఏమైనా తేడాలుంటే అది వేరే సంగతి. ఆ కారణంగా నా ఆతిథ్యాన్ని తృణీకరించి వెళ్ళిపోతే నేనెంత బాధపడతానో ఆలోచించావా? రంగనాథ్ విష్ణువర్ధన్ రావు వైపు చూసి గ్రహించాడు అతడేమీ హాస్యానికి అనడం లేదని. ఈ నిష్ఠూరం మధ్యన నాకు దేనికి? నిన్ను నీ కొడుకును వేరు చేసిన పాపం నాకెందుకు? వెళ్ళేటట్లయితే నీతో వంశీని కూడా తీసుకెళ్ళిపో. ఇంకెప్పుడూ ఇక్కడికి రావద్దు. నేను చచ్చాక కూడా రావద్దు. విష్ణువర్ధన్ రావు అనే వాడొకడున్నాడని మర్చిపో. వడగళ్ల వాన కురుస్తున్నట్టే దడదడా అనేసి భోజనం వదిలి లేచిపోతున్న అతడిని భయంగా చూస్తుండిపోయారు మురళీ, జయలక్ష్మి కూడా. అంతవరకు అతడి శాంతాన్ని, సరసాన్నే కానీ కోపాన్ని కొంచెంగా కూడా చూడని వంశీ రెప్పవాల్చగా విడ్డూరంగా చూస్తుండిపోయాడు. రంగనాథ్ కూడా మొదట విస్తుపోయాడు. కానీ త్వరగా తనను తాను సంభాళించుకొని కర్తవ్యం గ్రహించాడు. గబగబా లేచి వెళ్ళాడు. వాష్ బేసిన్ వైపు వెళుతున్న స్నేహితుడిని జబ్బ పట్టుకొని నిలవేశాడు. నడు, నువ్వు భోజనం మధ్యలో వదిలితే నేనేనేమిటి చేతకాని వాజమ్మలాగా చూస్తూ కూర్చోవడానికి? నా షరతు మాటేమిటి అంటూ విష్ణువర్ధన్ రావు మొండికేశాడు. రంగనాథ్ బింకంగా చూస్తూ జవాబిచ్చాడు. 4 రోజులు కాదు, 40 రోజులుంటాను రా. మళ్ళీ పొమ్మన్నావంటే మాత్రం ఊరుకోను అంటూ జయలక్ష్మి వైపు తిరిగి అన్నాడు మళ్ళీ. వదినగారు మీరే సాక్ష్యం మరి, ఉండమంటారా అని వచ్చి కుర్చీలో కూర్చున్నాడు ప్లేటు దగ్గరకు తీసుకుంటూ. ఇప్పటికి జయలక్ష్మి హాయిగా నవ్వగలిగింది. చాలండి, స్నేహితులిద్దరూ కలిసి మమ్మల్ని హడలగొట్టి చంపారు, భోజనాలు చేయండి అంటూ తాను తన ప్లేటు తీసుకుని పోయి వంశీ పక్క కుర్చీలో కూర్చుంది. వంశీ ఖిన్నవదనంతో కూర్చుని ఉన్నాడు నలుగురితో పాటు నవ్వకుండా. పెద్దవాళ్ళం కదా అని మీరు మీ ప్రతాపాలు చూపుతుంటే పిల్లల మనసులు ఎంత ఒత్తిడికి గురవుతాయో కొంచెమైనా ఆలోచించారా అని. నువ్వు తిను బాబు, ఇటువంటి చిన్న చిన్న విషయాలకే మనసు తలకిందులైతే ఇక అనుకున్న ఆదర్శాన్ని ఎలా సాధించగలుగుతావు అంటూ అతడి ప్లేటులో ఇంకా ఇంకా అధరువులు వడ్డించసాగింది. ఆమె వడ్డనకు తన చెయ్యి అడ్డు పెడుతూ నవ్వడానికి వ్యర్థ ప్రయత్నం చేశాడు వంశీ. అటు మురళీవదనం కూడా తరిగిన కళను మరలా పూర్తిగా సంతరించుకోలేదు. ఇప్పటికి ఆవేశాలు తగ్గిన స్నేహితులిద్దరూ తమ తమ తప్పిదాలని గుర్తించారు. విష్ణువర్ధన్ రావు మందలింపుగా అన్నాడు. చూశావురా రంగా, పిల్లలెంత అప్సెట్ అవుతారో మన అనాలోచితాలతోటి. నీ అంత ఎదిగిన కొడుకును నీ ఆజ్ఞలతో బంధించటం అంటే స్వేచ్ఛగా ఎదిగి విరగపూస్తున్న చెట్టును కత్తిరించడమే అవుతుంది. రంగనాథ్ వదనంలో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపించింది. మృదువుగా అన్నాడు.
సారీ విష్ణు, వంశీ, ఇదంతా మర్చిపో my dear son. ముందు భోజనాలు హాయిగా కానిద్దాం, తర్వాత విషయాలు చర్చించుకోవచ్చు. అమ్మాయి మురళి, ఆ బిర్యానీ గిన్నె ఇలా అందించమ్మా, చాలా రుచిగా ఉంది. ఒక్కసారిగా అందరి మనసులు తేలికయ్యి వదనాలు వికసించటం, మరుక్షణంలో భోజనాల గది నవ్వులతో దద్దరిల్లటం జరిగింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.